ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న గ్రామం పెద్దిపల్లి. ఇక్కడివారు పురాతన నమ్మకాలు, మర్యాదలతో జీవిస్తుంటారు. గ్రామం చుట్టూ ఒక దట్టమైన అడవి ఉంటుంది. ఈ అడవి గురించి ఒక నమ్మకం ప్రచారంలో ఉంటుంది. అక్కడ Yakshini నివసిస్తుందని. ఆమెకు నైవేద్యం పెట్టకుండా, ఆమె పేరు స్మరించకుండా అడవిలోకి పోతే ఆమె నీ వెనుక వచ్చి నీ ఇంటికి చేరి నీ జీవితంలో భాగమవుతుందని. ఆమెను తిప్పి పంపడం అంత సులభం కాదు. రాజు, అతని భార్య స్వాతి, వారి కుమార్తె మణి హైదరాబాద్లో ఉంటారు. నగర జీవితం నుండి విరామం కోసం రాజు తన చిన్నతనం గడిచిన పెద్దిపల్లిలో తన ఇంటికి వచ్చాడు. స్వాతికి ఇష్టం లేకపోయినా రాజు ఉత్సాహంతో ఒప్పించాడు. గ్రామంలో రాజుకు తన బాల్య స్నేహితుడు గిరి ఎదురయ్యాడు. గిరిరాజుతో, రాజు, అడవిలోకి ఎక్కువ దూరం వెళ్లకు. ఇటీవల వింత వింత సంఘటనలు జరుగుతున్నాయి. చీకటి పడకముందే తిరిగి వచ్చేయండి అని హెచ్చరించాడు. రాజు నవ్వుతూ, ఏంటిగరి, ఇంకా ఆ Yakshini కథలు నమ్ముతున్నావా అని అన్నాడు. ఆ హెచ్చరికలను లెక్కచేయకుండా వారు అడవిలోకి లోతుగా వెళ్లారు. మణి అందమైన పువ్వులను, ప్రకృతి సౌందర్యాన్ని చూసి ఆనందిస్తోంది. ఒక చిన్న జలపాతం దగ్గరవారు విశ్రాంతి తీసుకుని వస్తున్నారు. సాయంత్రం అవుతోంది. చీకటి పడుతుండగా మణి తన పెట్టెలో ఉన్న బొమ్మలలో ఒకదాన్ని అక్కడే మర్చిపోయిందని గ్రహించి అరిచింది. అది ఆమె అమ్మమ్మ ఇచ్చిన ప్రియమైన బొమ్మ. రాజు తిరిగి వెళ్లి బొమ్మను తెస్తానని చెప్పి టార్చి తీసుకుని అడవిలోకి వెళ్లాడు. చీకటి పడిన తరువాత అడవి వేరే రూపం ధరించింది. గాలి శబ్దం, చిన్న జంతువుల కదలికలు కూడా రాజుకు భయాన్ని కలిగించాయి. బొమ్మను కనుగొని తిరిగి వెళ్లడానికి తిరగగా అతనికి దూరంగా ఒక తెల్లటి బట్ట ధరించిన స్త్రీ నిలబడి ఉన్నట్లు అనిపించింది. అతను కళ్లను రుడ్డుకుని చూస్తే అక్కడ ఎవరూ కనిపించలేదు. భయపడి అతను వేగంగా నడిచాడు. కాని అతని అడుగుల చప్పుడుతో పాటు మరొక జత అడుగుల చప్పుడు కూడా వినిపించాయి. అతను నిలబడితే ఆ చప్పుడు కూడా నిలబడింది. అతను నడిచితే అది నడిచింది. అది అతని ప్రతిధ్వని కాదు, బాగా స్పష్టంగా వేరే ఒకరి అడుగుల చప్పుడు. భయంతో ఛాతీ జల్లుమన్న రాజు గ్రామం వైపు పరుగెత్తాడు. ఆ చప్పుడు కూడా అతని వెనుక పరుగెత్తడం ప్రారంభించింది. చివరకు అతను అడవి బయటకు వచ్చి గిరి ఇంటి వద్దకు చేరుకున్నాడు. వెనక్కి తిరిగి చూస్తే ఎవ్వరూ లేరు. కాని అతని భయం, ఆ చప్పుడు మాత్రం నిజమే.
ఆ రాత్రి వారు గిరి ఇంట్లో నిద్రించారు. అర్ధరాత్రి సమయంలో స్వాతి మణి ఉన్నగది నుండి ఏడుపు శబ్దం విని స్వాతి మేల్కొని మణి ఎందుకు ఏడుస్తున్నావని అడిగింది. అమ్మా, ఆ అమ్మమ్మ నన్ను ఆట ఆడమని అంటోంది. ఆమె నా పక్కన నిలబడి ఉంది అని మణి భయంతో అన్నది. స్వాతికి ఆ గదిలో ఎవరూ కనిపించలేదు. ఆమె మణిని ఓదార్చి తన పక్కన పడుకోబెట్టుకుంది. మరుసటి రోజు వారు హైదరాబాద్కు తిరిగి వెళ్లారు. మొదట్లో అంతా బాగానే ఉంది. కాని కొన్ని రోజులు తరువాత వింత సంఘటనలు జరగడం ప్రారంభమయ్యాయి. రాత్రి సమయాల్లో ఇంటి చివరన ఉన్న గది నుండి వింత అడుగుల చప్పుడు వినిపించడం ప్రారంభమయ్యాయి. ఇంట్లో మరొకరు ఉన్నట్లు, మణి ఒంటరిగా ఉన్నప్పుడు తనతో మాట్లాడుతున్నట్లు, ఆడుతున్నట్లు అనిపించేవి. మణి దానిని అక్క అని పిలుస్తుంది. మనసులోనే మాట్లాడుకున్నట్లుగా వంటగది అల్మారాలు నుండి, టిఫిన్ పెట్టెల నుండి తిండి అదృశ్యమవడం ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా పాలు, తీపి పదార్థాలు. కుటుంబ సభ్యులు నిద్రలో ఒక భారీ వస్తువు వారి ఛాతీల మీద కూర్చుని ఉన్నట్లు, వారిని ఊపిరి ఆడకుండా చేస్తున్నట్లు భావించేవారు. అద్దాలలో ఒకవైపు నుండి ఒక స్త్రీ నీడ త్వరగా కదిలినట్లు కనిపించేది. కాని తిరిగి చూస్తే ఎవరూ ఉండేవారు కాదు. రాజు మొదట ఇవన్నీ యాదృచ్ఛికమని, ఒత్తిడి వల్ల ఉన్నట్లు భావించాడు. కాని స్వాతి ఇది అడవిలో నుండి వచ్చిన ఏదో అని బలంగా నమ్మింది. ఆమె గ్రామానికి ఫోన్ చేసి గిరి భార్య ద్వారా వారు యక్షిణిని ప్రేరేపించి ఉండవచ్చని, దానిని సంతృప్తిపరచకపోతే అది మరింత దూకుడుగా మారుతుందని తెలుసుకుంది. గిరి సలహా మేరకు స్వాతి ఒక పూజారిని ఇంటికి పిలిపించింది. పూజారి ఇంటి వాతావరణం చాలా భారీగా ఉందని, ఒక స్త్రీ ఆత్మ తిరుగుతుందని నిర్ధారించాడు. ఆయన ఇంటి మూలల్లో, ప్రవేశద్వారం వద్ద ఉప్పు, మిరియాలను ఉంచడం, నిర్దిష్ట మంత్రాలు జపించడం వంటి కొన్ని కర్మలు చేశాడు. ఆ రాత్రి మాత్రం శాంతి ఉంది. మరుసటి రోజు రాత్రి చర్య మరింత తీవ్రంగా తిరిగి వచ్చింది. వంటగది అల్మారాలు బిగ్గరగా మూయబడడం, నేరుగా గోడల మీద గీతలు పడడం వంటివి జరిగాయి. ఆత్మ పూజారి చేసిన కర్మలను అగౌరవించినట్లు అనిపించింది. ఒక రాత్రి భయంకరమైన గాలి, వర్షం కురుస్తుంది. మణి భయంతో అరచింది. రాజు మరియు స్వాతి ఆమె గదివైపు పరుగెత్తారు. వారు అక్కడ చూసిన దృశ్యం వారి రోమాలను కూడా నిటారు చేసింది. మణి మంచం పక్కన తెల్లటి సారీ ధరించి, నిడుపైన నల్లటి జుట్టు, చాలా పెద్దవైన కళ్ళు కలిగిన ఒక స్త్రీ నిలబడి ఉంది. ఆమె చిరునవ్వు నవ్వుతోంది. కాని ఆ చిరునవ్వులో కేవలం చల్లదనం మరియు బెదిరింపు మాత్రమే ఉంది. ఆమె చెయ్యి మణి వైపు చాచింది. నా చిన్నారి, నా దగ్గరకు రా అని ఒక గుసగుసలాంటి శబ్దం వినిపించింది గాలి ద్వారా. రాజు, నా కుటుంబాన్ని వదిలేయి. మేము నీకు ఏమి చేయాలి? నీకు కావలసినదేమిటి అని అరిచాడు.
Yakshini నెమ్మదిగా తల తిప్పి రాజు వైపు చూసింది. ఆమె కళ్లల్లో అంతులేని శూన్యత ఉంది.
నువ్వు నన్ను అవమానపరచావు. నా వనంలోకి వచ్చి నా పేరును పలకలేదు, నాకు నైవేద్యం ఇవ్వలేదు. నువ్వు నా వనాన్ని అవమానపరచి నన్ను అనుసరించావు. ఇప్పుడు నేను నిన్ను అనుసరిస్తున్నాను. ఈ చిన్నారి ఇక నా సొంతం. నేను ఆమెను తీసుకుని వెళ్ళిపోతాను.
అని గర్జిస్తూ పలికింది. స్వాతికి జ్ఞాపకం వచ్చింది. గిరి భార్య ఒక నిర్దిష్ట నైవేద్యం Yakshini ఇష్టపడుతుందని చెప్పిన విషయం. ఆమె త్వరగా వంటగదికి వెళ్ళి ఒక చిన్న గిన్నెలో పాలు, కొద్దిగా బెల్లం మరియు కొన్ని పువ్వులను తీసుకుంది. భయంతో వణుకుతున్న చేతులతో ఆమె దానిని Yakshini ఎదురుగా నేలమీద ఉంచింది. క్షమించండి, మేము అజ్ఞానంగా ఉన్నాము. దయచేసి ఈ నైవేద్యాన్ని అంగీకరించండి మరియు శాంతితో వెళ్ళిపోండి. దయచేసి మా బిడ్డను వదిలేయండి అని స్వాతి వేడుకుంది. Yakshini ఆ నైవేద్యం వైపు చూసింది. ఆమె ముఖభావం మారింది. ఆ చల్లని చిరునవ్వు మాయమైంది. ఆమె నేల నుండి నైవేద్యాన్ని తీసుకుంది. ఆ గిన్నె ఆమె చేతిలో ఉండగా దానిలోని వస్తువులు అదృశ్యమయ్యాయి. ఆమె మణి వైపు చూసింది, ఒక రకమైన నిరాశతో. తర్వాత ఆమె నెమ్మదిగా గది నుండి నడిచింది, ఏ శబ్దం చేయకుండా. ఆమె ఇంటి ముఖద్వారం వైపు నడిచింది. అది స్వయంగా తెరుచుకుంది. జోరుగా వర్షం గాలి లోపలికి వీస్తుంది. ఆమె గడప వద్ద ఆగి వెనక్కి తిరిగి చూసింది.
నా పేరు Yakshini. నా పేరు పలకకుండా, నాకు నైవేద్యం ఇవ్వకుండా నా వనంలోకి వస్తే అది నన్ను, నా వనాన్ని అవమానపరిచినట్టే.
అని గర్జిస్తూ పలికి తర్వాత ఆమె చీకటిలో కలిసిపోయింది. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. త్వరలో రాబోయే కొండగుట్ట స్టోరీలో కలుద్దాం. ధన్యవాదములు.